హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? బైబిల్ కథలకు స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు ఒక చిన్న చేప కథను గూర్చి విందామా? పిల్లలు, మీరెప్పుడైనా చేపను చూసారా? చేపలు ఎక్కడుంటాయి? అడవిలో ఉంటాయా? జూ పార్క్ లో ఉంటాయా? కాదు కదా, అవి నీళ్ళలో ఉంటాయి కదా. సరే, ఒకసారి ఒక చిన్న చేపకు ఒక కల వచ్చిందంట. వెంటనే ఆ చిన్న చేప వాళ్ళ మమ్మీ డాడీ దగ్గరకు వెళ్ళి తనకు వచ్చిన కలను గూర్చి చెప్పిందంట. మమ్మీ డాడీ, నాకు ఒక కల వచ్చింది, దేవుడు నన్ను ఉపయోగించుకోబోతున్నాడు అన్నది. ఆ చిన్న చేప మమ్మీ డాడీ ఆ చిన్న చేపను ఆశ్చర్యంగా చూశారు. తాము సరిగ్గానే విన్నామా అని ఒకసారి మనసులో అనుకున్నారు. ఆశ్చర్యంతో వారు నోరు ఇలా తెరిచారంట. వెంటనే వాళ్ళ మమ్మీ చకచకా ఈదుకుంటూ చిన్న చేప వద్దకు వెళ్ళింది. నువ్వు చెప్పేది నిజమేనా అని అడిగింది. అవును మమ్మీ, నాకు ఒక ప్రత్యేకమైన పని అప్పగించబడింది అని చిన్న చేప చెప్పింది. అప్పుడు వాళ్ళ మమ్మీ, నువ్వు ఏదో పిచ్చి ఆలోచనలో ఉన్నావు. మనం చేపలం, మనము చిన్న చేపలము కదా, మనల్ని దేవుడు ఎలా ఉపయోగించుకుంటాడు? మనం ఒకవేళ పొరపాటున గాని పెద్ద చేపలకు గాని మనుషులకు గాని దొరికితే వారికి మనము డిన్నర్ అయిపోతామని వాళ్ళ డాడీ చెప్పాడు. అప్పుడు చిన్న చేప, కాదు డాడీ, లేదు డాడీ, నేను ఏసయ్య స్వరాన్ని చాలా స్పష్టంగా విన్నాను. ఏసయ్యకు నేను కావాలంట, ఆయన నన్ను వాడుకుంటాడంట అని చిన్న చేప చెప్పింది. అయితే వాళ్ళ మమ్మీ, నువ్వు దేవుని చేత వాడబడాలని అనుకుంటున్నావా అని అడిగింది. అవును మమ్మీ, నేను ఏసయ్య మాటకు లోబడతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా ఆ చిన్న చేప ఈదుకుంటూ వెళ్తుంటే కొంచెం దూరంలో ఏదో మెరుస్తూ కనిపించింది. చిన్న చేప ఈదుకుంటూ దాని దగ్గరకు వెళ్ళింది. అది ఏమిటి అని చూచింది. అది ఒక చిన్న నాణెం. ఆ నాణెమును నోట్లో పెట్టుకో అని ఎవరో చెప్పినట్లు వినబడింది. ఆ చిన్న చేప ఎవరు నాతో మాట్లాడారు అని చాలా ఆశ్చర్యంతో అటూ ఇటూ చూసింది. అది ఇంతకు ముందు తనతో మాట్లాడిన యేసయ్య స్వరం అని విని గుర్తుపట్టింది. ఆ నాణాన్ని నోట్లో పెట్టుకుని ఈదింది. అలా సముద్రం పైకి వచ్చేసరికి ఒక ఆయన నీటిలోకి గాలం వేసి ఎదురు చూస్తూ కూర్చున్నాడు. మరలా ఆ చిన్న చేపకు ఆ గాలంను పట్టుకో అని ఎవరో చెప్పినట్లు వినిపించింది. చిన్న చేప చాలా సందేహించింది. ఆ గాలంను పట్టుకుంటే నా పరిస్థితి ఏమిటి? నేను చచ్చిపోతానేమో.
అని భయపడిపోయింది. నన్ను కూర వండుకొని తినేస్తారేమో అని అనుకుంది. కానీ మరలా అదే స్వరం చెప్పింది, ఆ గాలమును పట్టుకో అని. అప్పుడు చేసేదేమీ లేక ఆ చిన్న చేప నోటితో ఆ గాలాన్ని పట్టుకుంది. ఎవరో ఆ గాలాన్ని పైకి లాగారు. తీరా ఆ చిన్న చేప పైకి వచ్చి చూస్తే ఆ గాలము వేసింది ఎవరో కాదు, యేసయ్య శిష్యుడైన పేతురు. పేతురు ఆ చిన్న చేపను పట్టుకుని దాని నోటిలో నుండి గాలమును మెల్లగా తీశాడు. చిన్న చేప నోటిని సున్నితంగా తెరిచాడు. దాని నోటిలో నాణెము కనబడగానే అతడు ఎంతో ఆశ్చర్యపోయాడు. ఆ చేప నోటిలోకి వేలు పెట్టి నాణెమును బయటికి తీసి అతడు ఆశ్చర్యంగా, యేసు ప్రభు చెప్పినట్లే దీని నోటిలో నాణెం ఉంది అని దేవుణ్ణి స్తుతించి ఆ చిన్న చేపను మరలా సముద్రంలోనికి విసిరేశాడు. నీటిలో ఉన్న ఆ చిన్న చేప ఆ మాటలు విని ఆశ్చర్యపోయింది. ఓహో, యేసయ్య వీరి కోసమే నాకు ఈ పని అప్పగించాడా అని ఆశ్చర్యపోయింది. యేసయ్యా, చిన్న చేపనైన నన్ను కూడా వాడుకున్నందుకు వందనాలయ్యా అని స్తుతించుకుంటూ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళిపోయింది. సరే పిల్లలు, ఈ కథ విన్నారు కదా, మీకు ఏమర్థమైంది? పిల్లలు, దేవుడు మనలో ప్రతి ఒక్కరిని వాడుకుంటాడు, అందరినీ ప్రేమిస్తున్నాడు. మనము చిన్నవారమైనా, మనకు ఏమీ లేకపోయినా, మనం పేదవారమైనా దేవుడు వాడుకుంటాడు. దేవుడు చెప్పిన మాటను మనం వినాలి, లోబడాలి. అలాగే తల్లిదండ్రులు చెప్పిన మాటకు కూడా లోబడాలి. ప్రార్థన చేద్దామా? యేసయ్యా, నీవు ఏమి చెప్పినా వింటామయ్యా, లోబడతామయ్యా. మా తల్లిదండ్రులకు కూడా లోబడి ఉండడానికి, మాట వినడానికి మాకు సహాయము చేయమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.